Hi అందరికీ, very good morning. Summer start అయిపోయింది కదా, ఇంకా మొదలెట్టండి. ఏంటంటే రాయి జావ అన్నమాట. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఈ రోజు నుంచి అయితే నేను మొదలు పెడుతున్నా రాయి జావ. ఓకేనా? ఎలా చేయాలో అనేది మీకు చూపిస్తాను.
జావా ఎంత కావాలనుకుంటున్నామో అంత వాటర్ అయితే పెట్టేసుకోవాలి. వాటర్ బాగా మగ్గిన తర్వాత మనం రాయి పిండి అయితే కలిపేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను సాల్ట్ వేసేసుకుంటున్నా తగినంత. ఇదిగో మనం పిండిని ఇప్పుడు రాయి పిండిని వాటర్ వేసేసి, సమ్మర్లో రాయి అంటే వంటికి చలువ కదండి, చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తాగుతారు. చాలా సింపుల్ కూడా, చాలా హెల్దీ కూడా అన్నమాట. ఇలా మనం మొత్తం ఇలా రౌండ్లు రౌండ్లు లేకుండా నీట్గా అయితే కలుపుకోవాలి. మనం కలుపుకొని వాటర్ బాగా మగ్గిన తర్వాత వాటర్ వేస్తూ కలపాలన్నమాట. ఓకేనా? మరి వాటర్ వేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగో ముద్దలు లేకుండా నీట్గా అయితే ఇలా కలిపి పెట్టుకున్నాను చూడండి. ఇదిగో వాటర్ అయితే మనకు మంచిగా మగ్గుతున్నాయి చూడండి. ఇప్పుడు మనమైతే ఇది కలుపుకున్న రాయి పిండినైతే ఈ వాటర్లో వేసి కలుపుకుందాం. బాగా మగ్గుతున్నాయి చూడండి. బాగా మగ్గిన తర్వాతనే వేయాలన్నమాట. వేస్తూ కలపండి నీట్గా ఇలా. కొంతమంది ఇలా పల్చగా ఉంటేనే ఇష్టపడతారు, మేమైతే ఇలా పల్చగా ఉంటేనే ఇష్టపడతాం. కొంతమంది తిక్కు కూడా కాసుకుంటారు, అంత బాగోదు. ఇదిగో ఈ కన్సిస్టెన్సీ కలుపుకోండి. రాగి జావ కూడా మనకి ఐదు నిమిషాల్లో ఇలా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గలేదనుకో పగిలిపోయినట్టు అయిద్ది జావా, విరిగిపోయినట్టు అయిద్ది. అందుకే కొంచెం బాగా మసిలిన తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు అయితే కలితోటి అయితే కాసేవాళ్ళు రాయి జావ కానీ జొన్న జావ కానీ ఇలా చాలా బాగా టేస్ట్ ఉండేది కలితో కాస్తే. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ టైం కాబట్టి ఇక్కడ ఆలు వంకాయలు అయితే కోసి పెట్టుకున్నా, ఆనియన్స్ కూడా కోసి పెట్టుకున్నా. ఇక్కడ వచ్చేసి కర్రీ చేద్దామనేసి. ఈ జావ అనేది మార్నింగ్ అండ్ మధ్యాహ్నానికే బాగుంటుంది. ఈవినింగ్ టైంలో కానీ నైట్ టైంలో కానీ తాగారనుకోండి కొంచెం నెత్తి తల అనేది పట్టేసినట్టు అవుతుంది అన్నమాట. మీరు ఎవరైనా సరే తాగే వాళ్ళు ఉంటే మార్నింగ్ టైం తాగండి, చాలా మంచిది. మధ్యాహ్నానికి కూడా సమ్మర్ కదా, మధ్యాహ్నానికి కూడా తాగండి. ఈవినింగ్ టైం కానీ నైట్ టైం కానీ దీన్ని అవాయిడ్ చేయండి. ఇప్పుడైతే నేను రాయి పిండితోటి అయితే రెండు recipes అయితే చూపించబోతున్నా. ఎందుకంటే ఇది వచ్చేసి మధ్యాహ్నం వరకు జావ అయితే అవుతుంది. నైట్ టైంలో రాయి పిండి కూడా తీసుకుంటే ఒంటికి చాలా మంచిది కదా. రాయి పిండితోటి రొట్టె కూడా ఎలా చేసుకోవాలో తయారు విధానం అయితే డీటెయిల్గా చెప్తా.
ఇప్పుడు జావా కూడా చాలా డీటెయిల్గా చెప్పినా అనుకుంటున్నా, మీకు అర్థమైతే లైక్ చేయండి. మన వీడియోస్ ఎట్లా ఉన్నాయి ఏంది అనేది కామెంట్ కూడా చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ ఎలా పెట్టినా నేనైతే ఏమైతే అనుకోను. మా మేమేమన్నా పొరపాట్లు చేసి ఉంటే దాన్ని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఒక కామెంట్ పెట్టడం వల్ల ఓకేనా. ఇక్కడ వచ్చేసి అయితే వాటర్కి అయితే మగ్గబెట్టుకుంటున్నా. వాటర్ బాగా మగ్గాలి రాయి పిండికి. మనకు మగ్గినాయా లేదని తెలుసుకోవడానికి ఒక చిన్న టిప్ అన్నమాట. మనము ఈ పొడి పిండిని అందులో వేసినప్పుడు ఫాస్ట్గా విడిపోకుండా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడు ముద్దలాగా వచ్చినప్పుడు మనకు నీళ్ళు మాత్రం బాగా మగ్గినట్టు అన్నమాట. ఇంకా అప్పుడు పిండిలో కలిపి పిండిలో పోసేసుకొని వాటర్ అయితే ఇలా నీట్గా స్పూన్ తోటి అనుకొని ఇది గిన్నెలో కూడా కలుపుకోవచ్చు. కానీ మేమైతే చిన్నగా ఉన్నప్పుడు రొట్టెల బండ అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ పెద్దగా ఉండేది రొట్టెల బండ. అలా బండ పైన చేసి మాకు ఇక్కడ ఈ స్టవ్ గట్టు పైనే చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది కాబట్టి దీనిపైన అయితే నాకైతే అలవాటు ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నీట్గా కడిగి అయితే నేను దీనిపైన అయితే రోటీ అయితే చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకు ఫస్ట్ చాలా వా వాటర్ వేడిగా ఉంటాయి కదా, అందుకు స్పూన్ తోటి కలుపుకొని అలా ముద్దలాగా ఒక్క దగ్గరికి చేసుకోవాలి. అది విడివిడిగా ఉండొద్దు అనమాట, తొందరగా ముద్దలాగా అయితే అలా చేయాలి. కాలుతుంది కాబట్టి స్పూన్ తోటి అంటున్నా. విడిగా ఉంటే వేడిదనం అనేది వెళ్ళి చల్లగా అయిపోతుంది, పిండి అనేది జిగట రాదన్నమాట. అందుకే నేను తొందర తొందరగా స్పూన్ తోటి కలిపేసుకొని కొద్దిగా పిండి మెత్తగా అయింది కాబట్టి ఒట్టి పిండి, ఇప్పుడు మనం తడపని పిండి పక్కకున్న పిండి ఉంది కదా, ఆ పిండి వేసుకుంటే అయితే వాటర్ ఎక్కువైనా అలా వేసి కలుపుకోవచ్చు. వాటర్ తక్కువ అయిందనుకో అందులో నుంచి పిండి కొద్దిగా తీసుకోవచ్చు అన్నమాట. ఇలా నీట్గా అయితే మనం కలపాలి. నీట్గా కలిపితే ఎంత బాగా పిండి కలిపితే అంత బాగా రొట్టె అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇలా అనుకొని మనం కొట్టుకోవచ్చు. జొన్న రొట్టె కూడా సేమ్ ఇలానే రాయి పిండితోటి కూడా రొట్టె ఎలా వస్తుందో ఏమనుకుంటారు కానీ కొంతమంది చాలా బాగా వస్తుంది రాయి పిండితోటి కూడా. జొన్న పిండితోటి వచ్చిన వాళ్ళు రాయి పిండితోటి కూడా చాలా బాగా చేస్తారు. నేను చూపించిన విధంగా అయితే అలా లెఫ్ట్ హ్యాండ్తో రోటీని జరుపుతూ రైట్ హ్యాండ్తో నీట్గా అలా కొట్టాలి. రొట్టె పిండి రొట్టె కింద కొద్దిగా పిండి ఒట్టి పిండి వేస్తూ మాత్రం కొట్టాలి. ఒట్టి పిండి ఎక్కువైనప్పుడు కూడా రొట్టె అనేది కదలదన్నమాట. అలా రౌండ్ తిప్పుతూ కొట్టాలి అన్నమాట. కదలకపోతే లైట్గా మన చేతికి వాటర్ అద్దుకొని రెండు చేతులకు రుద్దుకొని ఇలా తిప్పితే మాత్రం రొట్టె అయితే తిరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది రైట్ హ్యాండ్తో వేసుకుంటారు, కొందరు లెఫ్ట్ హ్యాండ్తో అయితే వేసుకుంటారు. నేనైతే లెఫ్ట్ హ్యాండ్తో అయితే పెనం పైన అయితే వేసాను. పెనం పైన వేసుకున్నప్పుడు అయితే మనకు పెనం బాగా వేడి ఉండేటట్టు అయితే చూసుకోండి. లేదంటే కొద్దిగా చల్లగా ఉన్నదనుకో పెనానికే రొట్టె అయితే అతుకుపోయే అవకాశం ఉంది పిండి పిండి. ఇంకా నేను కూడా ఫస్ట్ రొట్టె అలానే అయిందన్నమాట నాకు. ఇదిగో చూడండి, పెంచు కొద్దిగా వేడి తక్కువ ఉంది అప్పుడు వేసాను, ఇదిగో సరిగ్గా రావట్లేదు.
మీరు కూడా ఇలాంటి పొరపాటు అయినప్పుడు ఏం భయపడకండి. ఫస్ట్ చేసిన వాళ్ళు అబ్బో నాకు రొట్టె రాదేమనుకుంటారు. ఫస్ట్ ఏదైనా సరే మనకు రాదు. ఈ రొట్టె కూడా చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే పెనం వేడి లేదు కాబట్టి రొట్టె కూడా సరిగ్గా కాలలేదు చూడండి. ఇప్పుడు ఇలా కాలని రొట్టెను కూడా మనం ఎట్లా చేయాలంటే కొద్దిసేపు మంచిగా ఎక్కడెక్కడ కాలలేదో అక్కడ చేయితో నొక్కుతూ మంచిగా అయితే కాల్చుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి అంత కాలలేదనుకో రొట్టె పిండి పిండి ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ఈ రాగి పిండి కదా, రాగి పిండి ఎక్కువ పోసి కొట్టడం వల్ల కూడా అడకకు పిండి రోటీకి అంటుతుంది కదా, రోటీ కూడా తెల్ల తెల్లగా కనబడుతుంది అన్నమాట. అలా కనబడకుండా పిండి కూడా చాలా లైట్గా రొట్టె తిరిగేటట్టు వేసుకోవాలి. పిండి ఎక్కువైనప్పుడు వాటర్ అయితే చేతులకు అద్దుకోవాలి. వాటర్ కూడా చేతులకి ఎక్కువ అనిపించినప్పుడు పిండి అద్దుతూ రొట్టె అయితే కొట్టాలి. ఇక చూడండి వైట్ వైట్గా అక్కడక్కడ పిండి ఎక్కువైనందుకు రొట్టెకు వైట్ వైట్గా అయితే ఈ రాయి పిండి అట్లా కనబడుతుంది ఎక్కువ వైట్గా. జొన్న పిండి అయితే ఇంత అంటు అంటుకోదు రొట్టెకు కొట్టేటప్పుడు. ఈ రాయి పిండి అయితే రొట్టెకి చాలా అంటుకుంటుంది. మనం రొట్టె వేసే ముందు కొద్దిగా ఇలా రొట్టెని దులుపుతూ లేదంటే తూడుస్తూ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ వచ్చేసి ఇక నీట్గా అయితే కాల్చుకున్నా. ఫస్ట్ వేసిన వెంబడి అయితే నేను వాటర్ అయితే క్లాత్ తోటి కానీ లేదంటే చెయ్యితోటి కూడా, నేనైతే ఎక్కువ చెయ్యితోటి ఇలా జీలకర్ర ఇచ్చాను చూడండి. ఇప్పుడు ఏమనిపిస్తుందంటే నాకు ముందు మీరు నా స్టవ్ని చూడొద్దు, నెక్స్ట్ వచ్చేసి నేను చేసే రొట్టెని చూడండి అనిపిస్తుంది. ఒక డైలాగ్ బాగా ఫేమస్ అయింది కదా, ఇప్పుడు ఇంక రొట్టెలు చేస్తే స్టవ్ పరిస్థితి ఇది అన్నమాట. ఇలా నీళ్ళు జీలకరిస్తాం కదా చేయితోటి, అలా జీలకరించడం వల్ల రొట్టె మీదనే కాకుండా స్టవ్ పైన గోడలకి ఎక్కడంటే అక్కడ ఇదిగో రొట్టెలు చేస్తే అయితే పిండి అయితే మొత్తం కింద ఇలా అవుతుంది అన్నమాట. రొట్టెలు చేస్తే ఇదో ప్రాబ్లం. హెల్త్కి మంచిది కదా, ఏముంది ఓ ఐదు నిమిషాల పని ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఒకసారి స్టవ్ క్లీనింగ్ చేసుకోవాలి, అంతకుమించి ఇంకేం లేదు. ఇదిగో ఇది సెకండ్ రొట్టె చూడండి, పెంచు వేడిగా ఉన్నప్పుడు వేసిన ఎంత బాగా వచ్చింది చూడండి. అలా నీట్గా ఎక్కడెక్కడైతే కాలలేదో అక్కడ వేస్తూ ఇలా చెయ్యితో నొక్కుతూ కాల్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే ఒక చిన్న లైక్.